కళ్యాణ్ వైఫ్ విడాకులకి వేధిస్తున్నాడని పెట్టింది. దానికి తగినట్లుగా ఏవైనా మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని లాయర్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ వాళ్ళు అలాంటి సాక్ష్యాలు ఏం లేవు అని అయితే మా దగ్గర అటువంటి సాక్ష్యాలు ఏం లేవు అని అయితే చెప్తూ ఉంటారు. సాక్ష్యాలు లేకపోతే మనము వాదించడం చాలా కష్టం అవుతుంది అని అయితే అంటూ ఉంటాడు లాయర్. ఆ మాటలకి కళ్యాణ్ రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే భార్యను భర్త హింసించాడని ప్రేమించాడని మనం ఎలా సాక్ష్యాలు క్రియేట్ చేస్తాం లాయర్ గారు, వాటికి కూడా సాక్ష్యాలు అంటే కష్టం కదా అని అయితే అంటూ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు ఉండవు లాయర్ గారు, అలా ఎలా ఉంటాయి అని అయితే ధాన్యలక్ష్మి అనామిక అయితే చాలా పొగరుగా బయ లోపల నుంచి బయటకు వచ్చి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అనామిక ఎలా చేసావు అని అంటే మరి మీరు చేసింది న్యాయంగా ఉందా అత్తమ్మ అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ నాకు క్షమాపణ చెప్పి నన్ను కాలు పట్టుకొని క్షమాపణ కోరి మళ్ళీ నన్ను ఆ ఇంటికి తీసుకెళ్తానంటే క్షమించి కేసు వాపస్ తీసుకుంటాను, లేదంటే లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ అయితే అస్సలు జరగని పని అది. ఒకసారి నిన్ను ప్రేమించి తప్పు చేశాను, ప్రేమించి పెళ్లి చేసుకుని తప్పు చేశాను, మళ్ళీ ఇప్పుడు నిన్ను ఇంటికి తీసుకుని ఇంకో తప్పు చేయను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా కోపంగా ఉన్న అనామిక అయితే సరే అయితే ఏం చేయక్కర్లేదు, నువ్వు రేపు కోర్టులో చూసుకుందాం ఏం జరుగుతుందనేది, నీకు ఎలా కోర్టు న్యాయం చేస్తుందో నేను చూస్తాను అని చెప్పి అనామిక అయితే చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక రాజు అయితే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి కూడా అనామిక ఆడిన మాటలకి అయితే షాక్ అవుతూ ఉంటుంది.